ప్రజలందరూ గర్వపడేలా పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం ఉంటుందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్నగర్ పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మహబూబ్నగర్ పట్టణం నడిబొడ్డున ఉన్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రాంగణంలో గత ప్రభుత్వం వెజ్ నాన్ వెజ్ మార్కెట్ మార్కెట్గా ఎలాంటి అనుమతులు లేకుండా అధికారులపైన ఒత్తిడి తెచ్చి కొంత నిర్మాణం చేసి మధ్యలోనే నిర్మాణపు పనులను ఆపివేశారని ఆయన చెప్పారు. ఈ ప్రాంతంలో విజ్ఞానాన్ని అందించే ఆధునాతన విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే ఉపయోగంగా ఉంటుందన్నారు. అందుకే గత పదిహేను నెలలుగా ఎంతో మంది అధికారులను ఒప్పించి మెప్పించి ఈ నెల పదహారవ తేదీన Commissioner and Director of Municipal Administration గారు నాలెడ్జ్ సెంటర్ కోసం జీవో జారీ చేశారని ఆయన తెలిపారు. నాలెడ్జ్ సెంటర్ కోసం పదిహేడు కోట్లు కేటాయించారని, ముందుగా పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
ఈ పక్కన మొండిగోడలు చూస్తూ ఉన్నారు కదా, దాదాపుగా పదహారు పద్దెనిమిది నెలల నుంచి అట్లనే పడి ఉంది. దీన్ని గతంలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ చేద్దామని చెప్పి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా అప్పుడున్న అధికారులతోటి బలవంతంగా తీసుకొని కాంట్రాక్టర్లకు కూడా చెప్పి పని చేయించడం జరిగింది. అది అర్ధ అర్ధాంతరంగా ఆగిపోయింది. మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఇంత నగరం నడిబొడ్డున వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఇంత ప్రైమరీ ప్లేస్లో ఉంటే అదంత సమంజసం కాదేమో అని అనుకొని అందరికీ అవసరమయ్యే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాలని చెప్పి ఒక విజ్ఞాన కేంద్రాన్ని, డిస్ట్రిక్ట్ నాలెడ్జ్ హబ్ని ఇక్కడ చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ డిగ్రీ కాలేజ్ పిల్లలు, జూనియర్ కాలేజ్ పిల్లలు, తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉంది, చుట్టుముట్టు హాస్టల్స్ ఉన్నాయి, అలాగే వాకర్స్ ఇక్కడనే తిరుగుతూ ఉంటారు, అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ని పిలిపించుకొని డిజైన్ చేసుకొని ఆ ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించినాం. దాదాపుగా పదిహేను నెలల కాలం పట్టింది పర్మిషన్స్ తీసుకోవడానికి.
ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ నుంచి తీసుకొస్తే తిరగని సెక్షన్ లేదు. లాస్ట్కు సిక్స్టీన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి టెన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మాకు అర్బన్ డెవలప్మెంట్ దానకిషోర్ నుంచి ఫైనల్గా ఆర్డర్ వచ్చింది. అవసరం లేని పని చేయడం చాలా ఈజీ, కానీ ఒక మంచి పని చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది ప్రభుత్వంలో కానీ బయట కానీ. సంతోషకరమైన విషయం ఏంటంటే ఎట్టకేలకు పర్మిషన్ వచ్చింది. ఇదొకటి, ఆ కాగితాలు కూడా మీకు ఇస్తా. తర్వాత మెట్టుగడ్డ దగ్గర ఉన్న అక్కడ వెజ్ నాన్ వెజ్ సెంటర్ ఉంది. దాని పేరు టీడీ గుట్ట వెజ్ నాన్ వెజ్ సెంటర్ అని పెట్టిర్రు దాన్ని. ఆ టీడీ గుట్ట నుంచి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చిర్రు, ఎట్లా తీసుకొచ్చిర్రు, డాక్యుమెంట్స్ ఏవి, ఎవరు పర్మిషను, ఫైళ్ళల్లో నోటింగ్ ఉందా, ఏం లేదు, తీసుకున్నారు అంతే. దాన్ని మళ్ళీ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, ఎందుకంటే డైట్ కాలేజ్ ల్యాండ్ అది, అప్పుడు బలవంతంగా గుంజుకున్నారు, ధర్నాలు చేసిర్రు, విద్యార్థి సంఘాలు కూడా అప్పుడు ధర్నా చేసినాయి. ఏదైనా ఎడ్యుకేషన్ పరమైన తీసుకోవాలి తప్పించి ఇక్కడ మళ్ళీ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టడం ఏంది అని చెప్పి డైట్ కాలేజ్ ప్రిన్సిపల్, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఆ రోజు నిరసన వ్యక్తం చేసినాయి. అయినా కూడా అప్పుడున్న అధికారులు వినలేదు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా వినలేదు. అది బుల్డోజ్ చేసుకొని చేసిండ్రు. దాన్ని ఇప్పుడు సరి చేసినాం. అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం కూడా పర్మిషన్ తీసుకురావడం జరిగింది. పదిహేడు కోట్లతోటి తెలంగాణలో ఎక్కడ కూడా ఏ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో లేని ఇంటర్నేషనల్ స్థాయి లైబ్రరీని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. దానికి శాంక్షన్ కూడా వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో పది కోట్లు శాంక్షన్ అయింది. ఒక వారం పది రోజులలో మనం శంకుస్థాపన కూడా పెట్టుకోబోతా ఉన్నాం. లైబ్రరీతో పాటు డిజిటల్ లైబ్రరీ, సెమినార్ హాల్సు, తర్వాత చిన్న కెఫెటేరియా, టాయిలెట్ బ్లాక్స్, ఇట్లా విద్యార్థులు కానీ జ్ఞానాన్ని అన్వేషించే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ఎన్ని గంటలైనా ఇక్కడ కూర్చొని పుస్తక పఠనం చేసే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ కల్పించబోతా ఉన్నాం. లక్ష పుస్తకాలతోటి ఈ లైబ్రరీని నెలకొల్పాలని చెప్పి నాకు నేను పర్సనల్గా సంకల్పం తీసుకున్నాను. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకు ఇచ్చేది విద్య మాత్రమే. ఆ విద్యను ఇవ్వడంలో గత ప్రభుత్వాలు విఫలమైనాయి కాబట్టి ఆ విద్యని మన పిల్లలకి ఇవ్వడానికి అహర్నిశలు మేమందరం శ్రమ పడతా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, అధికారులు కూడా ఇప్పుడు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఆలోచనకు వచ్చింది.
ఇది నిజంగా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ఇది పూర్తిగా కంప్లీట్ చేస్తే ఇది మహబూబ్ నగర్ ప్రజలకు మేమిచ్చే కానుకగా మేము భావిస్తాం. అంతర్జాతీయ స్థాయి లైబ్రరీ విత్ ఆల్ ఫెసిలిటీస్ మన మహబూబ్ నగర్ పట్టణం ప్రజలకు అందుబాటులోకి రాబోతూ ఉంది. అది ఈరోజే ప్రకటన చేయడం కూడా చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. ఇప్పుడు నా వరకు నాకు రాజకీయం అంటే విమర్శ చేయడము, గోతులు తీయడము, వీళ్ళ గురించి వాళ్ళకు, వాళ్ళ గురించి వాళ్ళకి చెప్పడం కాదు. మహబూబ్ నగర్ ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలి, వినియోగించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను ఇరవై తొమ్మిదేళ్ల వయసులో ఉన్నప్పుడు ఏ రాజకీయాలు ఆశించకుండా ఉద్యోగాన్ని అట్లా వదిలేసి వచ్చి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పక్కన చేరిన. ఆ రోజు మాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలంగాణ కోసం ఒక రాజకీయ పార్టీ ఉండాలి, అప్పుడే తెలంగాణ వస్తుంది, మన ప్రాంతం బాగుపడుతుంది అని చెప్పి ఆ చిన్న వయసులోనే మా ఇంట్లో ఎవ్వరు వద్దన్నా వదిలేసి అప్పటి నుంచి తెలంగాణ వచ్చేదాకా దానికోసమే కొట్లాడి. ఈ చిల్లర రాజకీయాల దిక్కుబోలే, ఎవరిని కూడా అనవసరంగా విమర్శించలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఆ రోజు నేను టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కూడా మంత్రులుగా ఉన్న చిన్నారెడ్డి గారు కావచ్చు, డీకే అరుణ గారు కావచ్చు, సిద్ధాంతాల మీద విమర్శించిన తప్ప వ్యక్తిగత విమర్శలు ఏ రోజు కూడా చేయలే. ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు అయింది నాకు, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్న నా ఇంటిగ్రిటీ, నా హానెస్టీ, నా క్యారెక్టర్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కోల్పోదలుచుకోలే. కొంతమంది చిల్లర వ్యక్తులు రకరకాలుగా అనుకుంటారు బయట కూర్చొని, అందరిలాగా ఎన్నం శ్రీనివాసరెడ్డి కాదు. నాకు ప్రజలు, మహబూబ్ నగర్ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు గర్వపడేలాగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీర్చిదిద్దాలా. ఇందుకోసమే నేను ఎమ్మెల్యే అయినా. నాకు పదవుల ఆశ కూడా లేదు. ఈ విజ్ఞాన కేంద్రం పేరు పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం. తెలంగాణలోనే అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్లో కంటే అత్యద్భుతంగా దీన్ని తీర్చిదిద్దుతాం. ఇది మా పర్సనల్ ప్రాజెక్టు, పెట్ ప్రాజెక్టు. దీనికోసం ఇప్పుడు మనకు ఈ స్ట్రక్చర్ కోసం నాలుగు కోట్ల చిల్లర ఖర్చు అయిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక దాని లోపలికి నేను పోదలుచుకోలే. పది కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా శాంక్షన్ అయినాయి. అవసరమైతే ఇంకొక ఐదారు కోట్లు కూడా తీసుకొచ్చి అత్యద్భుతంగా ఈ ప్రాంగణాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం.
Audio Jungle.